నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
నెల్లూరు జిల్లా పర్యటన నిమిత్తం రేణిగుంట విమానాశ్రయంకు చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ IT electronics and communication మరియు ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్. నెల్లూరు జిల్లా పర్యటన నిమిత్తం ఆదివారం ఉదయం 10 గంటలకు రేణిగుంట విమానాశ్రయంకు చేరుకున్న రాష్ట్ర విద్యాశాఖ IT electronics and communication మరియు ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు నారా లోకేష్కు ఘన స్వాగతం లభించింది. తిరుపతి, చంద్రగిరి, నగరి, వెంకటగిరి, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి, పూతలపట్టు, సర్వేపల్లి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, పులివర్తి నాని, గాలి భానుప్రకాష్ నాయుడు, కురుగొండ్ల రామకృష్ణ, నెలవలి విజయశ్రీ, బొజ్జల సుధీర్ రెడ్డి, మురళీమోహన్, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమళ్ళ ప్రసాదరావు, మాజీ ఎంఎల్ఏ సుగుణమ్మ, అడిషనల్ ఎస్పీ రవి మనోహర్ చారి, తిరుపతి డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ నరసింహ యాదవ్, కాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి, జిల్లా విద్యాశాఖాధికారి కె వి ఎన్ కుమార్,రేణిగుంట తహసీల్దార్ సురేష్ బాబు, ప్రజాప్రతినిధులు మంత్రివర్యులకు స్వాగతం పలికారు. అనంతరం మంత్రివర్యులు రేణిగుంట విమానాశ్రయం నుండి నెల్లూరుకి రోడ్డు మార్గాన బయలుదేరి వెళ్లారు.